యమ యమ దొంగ, ఎందుకొచ్చావు భూలోకానికి? కారణం కారణం చెప్పు. నువ్వే ప్రపంచంలో మొట్టమొదటి యమ దొంగవి నువ్వే. మానవుల ఆయుష్లను దోచుకుంటూ వారి ఆయుష్లో కూడా మడత లెక్కలు పెట్టే మహా కేటుగాడివి నువ్వే. ఏంటి నా లవర్ దగ్గరకు వచ్చి లవ్ చేస్తున్నానని చెప్పావంట? ఏంటి నీకు తమాషాలుగా ఉందా? ఒక్కసారి ఒక్కసారి నా లవర్ను టచ్ టచ్ చేసి చూడు, నీకు తెలుస్తుంది ఏం జరుగుతుందో. నాతో ఛాలెంజ్ చేసి పోటీ పడు, నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తాను. ఓడించి జైలుకు తీసుకెళ్ళి నీకు కోర్టులో ఉరిశిక్ష ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ఉరి ఉరిశిక్ష వేయిస్తాను. యమా జాగ్రత్త, ఏమనుకున్నావు? ఇది భూలోకం, నేను భూలోక వీరుణ్ణి.